Pahalgam ఉగ్ర దాడి కేసులో కీలక పురోగతి సాధించారు. దానికి సంబంధించిన అప్డేట్ మనకంతోంది. ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిన ఇద్దరిని అరెస్ట్ చేశారు. పర్వీజ్ అహ్మద్ బషీర్ ని ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. ఏప్రిల్ 22న పహల్గాం ఉగ్ర దాడి జరిగిన విషయం మనకు తెలిసిందే. కశ్మీర్లో పర్యాటకులు అందాలు చూడడానికి వెళ్లినారు బేసురాన్ వ్యాలీకి. ఆ సమయంలో ముష్కరులు వాళ్ళ మీద దాడి చేసి చంపేశారు. ఆ తరువాత వాళ్ళ గురించిన వేట కొనసాగుతుంది. ఎవరి దాడి చేశారు అనే అంశంపై ఇప్పుడు ఆ కేసులో పురోగతి సాధించారు అధికారులు, ఎన్ఐఏ అధికారులు. ఆ ఉగ్రవాదులకి ఎవరైతే ఆశ్రయం ఇచ్చారో, ఎవరైతే వాళ్ళకి ఆశ్రయం ఇచ్చారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. వాళ్ళ పేర్లకు కూడా గుర్తించారు. పర్వీజ్ అహ్మద్ బషీర్ గా గుర్తించారు. వాళ్ళని ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందించడానికి మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. గోపికృష్ణ, ఎవరైతే ఉగ్రవాదులకి ఆశ్రయం ఇచ్చారో వాళ్ళని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. మొత్తం అందరూ ఆ నలుగురు ఉన్నట్టుగా మనకి సమాచారం. సో ఆ నలుగురు ఉగ్రవాదులు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారా, లేకపోతే వీళ్ళిద్దరితో పాటు అరెస్ట్ అయిన వీళ్ళిద్దరితో పాటు మరికొంతమంది కూడా వీళ్ళకి ఆశ్రయం కల్పించారా? ఆ ఎన్ని రోజులు వాళ్ళ ఇంట్లో స్టే చేశారు? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా మన దగ్గర ఉన్నాయా?
ఎస్, పహల్గామ్ ఉగ్రదాడి ఘటనకు సంబంధించి 2 నెలల తర్వాత కీలక పురోగతి సాధించడం జరిగింది. ఎన్ఐఏ ఎవరైతే ఉగ్రదాడికి పాల్పడ్డారో లష్కర్ ఏ తోయిబాకు సంబంధించిన ముగ్గురు ఉగ్రవాదులు, సో వారికి ఆశ్రయం కల్పించిన ఇద్దరిని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అరెస్ట్ చేసినట్లుగా ప్రకటించడం జరిగింది. వీరిని పర్వీజ్ అహ్మద్ జోదార్, అలాగే పహల్గామ్ కు సంబంధించిన వ్యక్తి, అలాగే బషీర్ అహ్మద్ జోతార్ ముఖ్యంగా హిల్ పార్క్ పహల్గామ్ కు సంబంధించిన వ్యక్తి. సో ఈ ఇద్దరు కూడా వచ్చిన ముగ్గురు లష్కర్ ఏ తోయిబా, వీరు ముగ్గురు కూడా పాకిస్తాన్ కు సంబంధించిన ఉగ్రవాదులు అని చెప్పి వారు వెల్లడించడం జరిగింది. సో నిషేధిత లష్కర్ ఏ తోయిబాతో సంబంధించిన ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించడం, వారికి ఉగ్రదాడికి పాల్పడేందుకు సహకారం అందించిన కేసులో ఈ ఇద్దరిని కూడా ప్రస్తుతం ఎన్ఐఏ అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది అని చెప్పి ఎన్ఐఏ ప్రకటించడం జరిగింది. ఇటు దాడికి ముందు ఎన్ని రోజుల పాటు వారి దగ్గర ఉన్నారు, ముఖ్యంగా వారితో పాటు ఎటువంటి ఆయుధాలు ఉన్నాయి, అలాగే ఎలా కమ్యూనికేషన్స్ చేశారు లష్కర్ ఏ తోయిబా ఉగ్రవాద సంస్థతో, సో వీటన్నిటికి సంబంధించిన విషయాలపైన కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అని చెప్పి ఎన్ఐఏ తెలపడం జరిగింది. ముఖ్యంగా ఇటు లాజిస్టిక్స్ కల్పించడం, అలాగే ఆహారం, ఆశ్రయం, వీటన్నిటినీ కూడా ఈ ఇద్దరు కూడా వారిని కూడా ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించినందుకు ఉగ్రవాదులుగానే వారిని కూడా పేర్కొనడం జరుగుతుంది. సో వారు ఆ రోజు మధ్యాహ్నం పర్యాటకులకు ముఖ్యంగా ఏప్రిల్ 22వ తేదీ మధ్యాహ్నం పూట ఈ అటాక్ అనేది జరిగింది. సో అప్పటి వరకు ఈ ఇద్దరి ఆశ్రయంలోనే వారు ఉండి వారికి కావాల్సిన వస్తువులు, ఏర్పాట్లు అన్ని కూడా వీరే చూసుకున్నారని చెప్పి కూడా వారు ఎన్ఐఏకి తెలియపరచడం జరిగింది. ప్రస్తుతం ఇద్దరి పైన కూడా చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం 1967 యాక్ట్ కింద సెక్షన్ 19 కింద ఇద్దరిని కూడా ఎన్ఐఏ అరెస్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు ఉగ్రవాద
గోపికృష్ణ, వాళ్ళు ఉగ్రవాదులు అని తెలిసే వాళ్ళకి ఆశ్రయం కల్పించారా? వాళ్ళు ఎన్ని రోజులు వాళ్ళ దగ్గర ఉన్నారు? ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళారు? ఈ సమాచారం ఏమన్నా?
దీనికి దీనికి సంబంధించి ఇంకా అధికారికంగా ఎన్ఐఏ పూర్తి స్థాయి దర్యాప్తు వివరాలను అయితే వెల్లడించలేదు. ఏప్రిల్ 22వ తేదీన Pahalgam terror attack బైసరన్ వ్యాలీలో 26 మంది పర్యాటకులను అత్యంత కిరాతకంగా వారి మతం ఏంటి అని చెప్పి అడిగి మరీ కాల్చి చంపిన పరిస్థితి. సో ఈ కేసులో ఇప్పటివరకు చంపిన ఉగ్రవాదులు ఆచూకీ తెలియలేదు. పహల్గాం టెర్రర్ అటాక్ తర్వాత వాళ్ళ అడవుల్లోకి పారిపోయారు. ఇంకా సెర్చ్ ఆపరేషన్, కూంబింగ్ ఆపరేషన్స్ దక్షిణ కాశ్మీర్ లో కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇందులో భాగంగానే అక్కడ ఉన్న స్లీపర్ సెల్స్ కానీ, ఉగ్రవాదుల సానుభూతి పరులు, అలాగే ఇన్వెస్టిగేషన్ ముఖ్యంగా ఎక్కడి నుంచి ఉగ్రవాదులకి నిధులు వస్తున్నాయి, సో వీటన్ని ఎంక్వైరీలో భాగంగానే ఎన్ఐఏ 2 నెలల తర్వాత కరెక్ట్ గా ఏప్రిల్ 22న ఈ ఘటన జరిగింది. మళ్ళీ ఇప్పుడు జూన్ 22వ తేదీ 2 నెలలకి ఈ ఇద్దరు ముఖ్యంగా ఎవరైతే ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించిన ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. సో పాకిస్తాన్ నుంచి ఎలా వచ్చారు, అలాగే వారికి ఎటువంటి ఆశ్రయం సహకారం అందించడం జరిగింది, వీటన్నిటికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుందని మాత్రమే ఎన్ఐఏ తెలియపరచడం జరిగింది. ఎన్ని రోజుల పాటు వారి వద్ద ఉన్నారు, ఎటువంటి ఆయుధాలు సమకూర్చుకున్నారు, సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా తెలియరావాల్సి ఉంది. కానీ 2 నెలల తర్వాత మాత్రం ఇది ఒక కీలక పురోగతి దర్యాప్తులోనే మాత్రం మనం చెప్పొచ్చు. అలాగే అరెస్ట్ చేసిన వారిని ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు లష్కర్ ఏ తోయిబా ఉగ్రవాదులుగా కూడా వారు ధృవీకరించడం జరిగింది.
రైట్, మతం ఆధారంగా పెహల్గాంలో ఏప్రిల్ 22వ తేదీన ఉగ్రవాదులు పాయింట్ బ్లాంక్ లో వాళ్ళకి గురిపెట్టి హిందువులైతే చంపేశారు. మొత్తం 26 మందిని చంపేశారు. అలాంటి ఉగ్రవాదులకి ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు ఇద్దరున్నారు. ఆ ఇద్దరిని ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. పెహల్గాం ఉగ్రదాడి కేసులో కీలకమైన పురోగతి అని మనం చెప్పాలి. సో వాళ్ళు ఎన్ని రోజులు వాళ్ళ ఇంట్లో స్టే చేశారు, ఎప్పుడు రెక్కి చేయడానికి వచ్చినప్పుడు కూడా నెల రోజుల క్రితం వాళ్ళ ఇంట్లోనే ఉన్నారా, ఇలాంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరకబోతోంది. వాళ్ళని ఎంక్వైరీ చేస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. సో మరిన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఇక ఉగ్రవాదుల కోసం మరోవైపు వేట కొనసాగిస్తూనే ఉన్నారు. వాళ్ళని పట్టుకునేంత వరకు కూడా పోలీసులు విశ్రమించకుండా శ్రమిస్తూనే ఉన్నారు. ఇప్పుడు కీలకమైన పురోగతి, ఎవరైతే ఆశ్రయం కల్పించారో ఆ ఇద్దరు కశ్మీరీల్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. మరిన్ని విషయాలు బయటికి రాబోతున్నాయి.